నాగుల చవితి పండుగ రోజున ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళ బంధువులందరినీ పిలుచుకొని చాలా గ్రాండ్గా చేసుకోవాలని ఒక పుట్ట దగ్గరికి వెళ్ళి చక్కగా గుడ్లు, పాలు, ఇంకా అక్కడ చేయవలసిన కార్యక్రమాలన్నీ చక్కగా చేసి హ్యాపీగా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ ఆవిడి తలుపు తీసి వంటగదిలోకి వెళ్ళామంటే గట్టిగా కేక వేస్తుంది. ఏంటని గబుక్కుని వీళ్ళందరూ వెళ్ళి చూసేటప్పటికి లోపల ఉన్న ఒక పాము ఈవిని కాటేసి లోపలికి అక్కడ ఉన్న వస్తువుల కిందకు దూరిపోద్ది. ఈ వీళ్ళ కంగారు వచ్చేసి ఇమీడియట్గా ఆవిడ్ని వాళ్ళ ఆయన హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఆ చుట్టాలందరూ ఆ పామును పట్టుకుందామని ఎంత ప్రయత్నం చేసినా ఈ గదిలోకి ఆ గదిలోకి అక్కడికి ఇక్కడికి తిరిగి చివరకు ఒక నాలుగు గంటల తర్వాత వీళ్ళ చేతికి చిక్కిన వెంటనే దాన్ని చంపేసి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకనంటే మళ్ళా దాన్ని పట్టుకోకుండా ఉంటే గనక ఇంకెవరిని కాటేస్తుందోనని చెప్పి. అది పాము స్వభావం. అక్కడికి వెళ్ళి నాకు పూజ చేసి వచ్చారు కదా, నాగదేవతకు పూజ చేసి వచ్చారు కదా అని చెప్పి మన ఇంట్లో పాము వస్తే మనం ఊరుకోం కదా. దాన్ని చంపేస్తే మనం బతుకుతామని దాన్ని చంపేస్తాం. మనల్ని కాటేస్తే అది సేఫ్ సైడ్లో ఉండొచ్చని అది కాటేస్తుంది, అది ప్రకృతి ధర్మం. అలాగే ఈ దేహం అనే దేవాలయంలో పాము విషం లాంటి అసూయ అనేది లోపల ప్రతి మనిషిలో తప్పనిసరిగా ఏదో ఒక మూలన దాగి ఉంటుంది. నాగుల చవితి పండుగ రోజున పుట్టలో పాలు పోసి దాన్ని పూజించినట్టు ఈ అసూయను మనం పెంచుకుంటూ వెళ్ళామంటే ఏదో ఒక రోజు ఆ పాము కాటేసినట్టు నిన్ను తప్పనిసరిగా కాటేస్తుంది. అందుకోసమనే అసూయ పెరిగే స్థాయిల్లోనే పాము విషము కంటే ప్రమాదకరమైన అసూయ అనే విషాన్ని మన దేహాన్ని నుంచి ఆ పాముని ఎలాగైతే చంపామో అలా తొలగించకపోతే జీవితం అనేది మూడు ముళ్ళు మూడు పువ్వులు ఆరు కాయలు అంటారు కదా, అలా కాకోకుండా ఇరవై నాలుగు గంటలు అసూయతోనే బతుకుతూ ఆ మూడు పువ్వులు ఆరు కాయలు లేకుండా నరకప్రాయం చేసుకొని ముళ్ళ మీద కూర్చొని ఎదట వాళ్ళ మీద అసూయ పెంచుకుంటూనే వెళ్తావు. అది వాళ్ళకేమీ అవ్వదు సరికదా, నిన్నే దహించి వేస్తుంది. అందుకోసమని నీలో ఉన్న అసూయను తొలగించుకోవాలంటే ఏం చెయ్యాలి అన్నది ఒక వీడియో చేసి డిస్క్రిప్షన్లో పెట్టాను.